హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా చూశారు కదా పిల్లల యూనిఫామ్, రెడ్ పైన ట్రైజర్ కోటు, ఇంకా అంతా అలా కింద స్కర్ట్ టైపు అలా ఇచ్చారు. నిన్న ఈవినింగ్ అయితే స్కూల్కి వెళ్ళాము. పిల్లలు టూ టూ టు ఫోర్ వరకు యూనిఫామ్ ఇస్తూ ఉన్నారు. తీసుకురావడానికి అయితే వెళ్ళాము. మేము న్యూ అడ్మిషన్ మూల మాకు తీసుకోవాల్సి వచ్చింది. మిగిలిన వాళ్ళు వాళ్ళు కూడా పేరెంట్స్ ఎక్కువ వచ్చారు. అక్కడ కూడా క్లౌడ్ ఎక్కువగానే ఉంది. అప్పుడే స్కూల్ విడిచిపెట్టడం, యూనిఫారాలు, బుక్స్, బ్యాగ్ అంట స్కూల్ అంతా ఒకటే హడావుడిగా ఉంది. చూశారు కదా, మేము తీసుకున్న యూనిఫామ్ అయితే ఇవ్వండి. ఇవైతే కనుక గౌతమ్ కోసం మండే టు Thursday వరకు ఈ రెడ్ను, ఈ బ్లూ రె ఈ ప్యాంటు ఈ ఈ టైపు. ఇంకా సాటర్డే అయితే వైట్, వైట్ పైన ఒక ట్రాజర్ కోట్ లాంటిది ఇచ్చారు, అది వేసుకోవాలంట. ఇంకా పాప యూనిఫామ్ అయితే అది ఒక పెద్ద స్కర్టు, దానిపైన shirt, pant, T shirt, skirt పైన వైట్ షర్ట్, ఇది సాటర్డే. మిగిలినవి అయితే అవి. యూనిఫామ్ అయితే అలా తీసుకుని వచ్చాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మార్నింగే వంట అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, ఏం కూర వండాము చూద్దాం రండి. ఇంకా బీరకాయ, కోడిగుడ్లు, ములక్కాడ వేసి కర్రీ చేశానండి. పిల్లలు ఈ కూరల్లో కొంచెం ఎగ్గేస్తేనే కొంచెం ఇంట్రెస్ట్గా తింటున్నారు. ఉత్తి కూరలు పెడుతుంటే అసలు సరిగ్గా తినట్లేదు. అందుకని ఏ కూరలో అయినా కొంచెం ఎగ్గేసి వండడం అలవాటు చేసుకున్నాను. కూర అయితే ఇలా వచ్చింది, పిల్లలిద్దరికీ పెట్టేశాను. ఈ కూర నా వరకు ఉంచుకున్నాను. బీరకాయ కూరలో కొంచెం క్యారెట్ చిన్న చిన్న ముక్క నాలుగు ముక్కలు కోసి వేసామంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఒక టిప్పు, ఎప్పుడు వండినా క్యారెట్ అలాగే వేస్తాను. పాప అయితే స్కూల్కి వెళ్ళడానికి బ్యాగ్ సర్దేశాను, రెడీ అయిపోయింది. యూనిఫామ్ అయితే వేసుకుంది చూడండి. కాస్త పొడవైనవి కానీ చాలా ఖరీదైనవి కదండి, రెండు సంవత్సరాలు ఉంటాయిలే అని కొంచెం పెద్ద సైజే తీసుకున్నాము. ఇంకా ఇద్దరికీ కలిపి పదకొండు వేల ఐదు వందలు అయినాయండి యూనిఫామ్కి. ఇంత అలా అయిపోయిందండి స్కూల్ యూనిఫామ్ రేటు. కానీ చూడ్డానికి బాగుందండి యూనిఫామ్ కూడా, ట్రాజర్ వేసుకోగానే చాలా లుక్ వచ్చింది, భలే బాగుంది. చూద్దాం చదువు ఎలా చెప్తారో స్కూల్లో, ఇప్పుడే కొత్త స్కూల్ కదా. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత స్నాక్స్కి పాలు ఉండిపోయినాయి అనేసి కొంచెం సేమియా వేపించి సేమియా పాయసం కాసిచ్చాను. పిల్లలు ఇద్దరూ బాగానే తినేశారు. సేమియా అంటే ఇష్టం అండి, తింటారు, కొంచెం స్వీట్గా తగులుతుందని. ఇంకా ఆ తర్వాత అయితే పక్కన కూడా కొంచెం బిర్యానీ ఇచ్చారు పిల్లలకి పెట్టండి అని. ఇంకా బిర్యానీ. ఇక సాయంత్రం అయితే చపాతీ పిండి కలిపేసి వాకింగ్కి వెళ్ళొచ్చాము. ఒక గంటకి నానిపోయి ఉంది. ఇంక ఈ తర్వాత దీన్ని మెత్తగా కలిపి ఇలా రోల్లా చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని రౌండ్గా చేసుకుని చపాతీ చేశాను. కూర అయితే వండలేదు, మార్నింగ్ కూరతోనే పిల్లలు హనీ కానీ తేనె పంచదార కానీ వేసుకుని తినేస్తారు. మాకైతే కొంచెం కర్రీ ఉంది. ఇంకా చపాతీలు అయితే ఇదిగో ఇలా చేసుకున్నాను.
ఇంకా అందరికీ రెండు రెండు, పిల్లలు కూడా ఎక్కువ తినరండి. ఇంకా చపాతీలు అయితే కాల్ చేశాను. ఇంకా అటు ఇటు పెనం మీద వేసి కొంచెం ముందుగా ఆయిల్ వేయను, కొంచెం కాలేక ఆయిల్ వేస్తే పొంగుతాయి, బాగుంటాయి. ఇంకా చపాతీలు అయితే ఇలా కాల్ చేసుకున్నాము నైటు టిఫిన్ కోసం. మ్యాక్సిమం ఎక్కువ టిఫిన్లే తినేస్తాము. ఇలా చపాతీ ఏదో ఒకటి ఉన్న రైస్ మట్టి కొంచెం పిల్లలకి పెడతాం, లేదా మజ్జిగ అన్నాలు తింటాము. ఇంక ఇదేనండి చ ఇవాళకి. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.